కాశీ ఆధ్యాత్మికతకే కేంద్రబిందువు. పుణ్య నదైన గంగతీరాన నిలిచిన ఈ పవిత్ర నగరం జన్మ మరణాలకు మించిన రహస్యాలను నదుల్లాగే మోస్తుంది. ఇక్కడే కనిపిస్తారు అఘోరులు, భయాన్ని దాటి చీకటిలో వెలుతురును వెతికే సాధకులు. మామూలు ప్రపంచానికి వీరు భిన్నం. కాని ప్రకృతి రహస్యాలను అర్థం చేసుకునే అసాధ్యయాత్ర వీరిదారి. అర్ధరాత్రి గ్రామ శివారులోని పాత శ్మశానవాటిక. చుట్టూ నిశ్శబ్దం, గాలిలో వింతవాసన. నల్లని పొగలు నెమ్మదిగా మంటల మధ్య కదులుతున్నాయి. ఒక యువకుడు మధు చేతిలో కెమెరా పట్టుకుని ధైర్యంగా లోపలికి అడుగులు వేస్తున్నాడు. ఇక్కడ అఘోరులు రహస్య పూజలు చేస్తారంట. అవి నిజమేనా అనేది ఈ రాత్రితో తేల్చుకుంటా. ఆయన దూరంగా మంటల వెలుగు కనిపిస్తుంది. అడుగులు మెల్లగా ముందుకు వేస్తాడు. ఒక చెట్టు కింద ఐదుగురు అఘోరులు శవాల బూడిదతో తమ శరీరాన్ని కప్పుకుని చుట్టూ వలయంగా కూర్చుని ఉన్నారు. వారిని చూసిన కొద్దిసేపు గుండె చప్పుడు కూడా వినిపించకుండా ఆగిపోయింది. ముఖాల్లో భయంకరమైన గంభీరత, చేతుల్లో త్రిశూలాలు, శిరస్సుల వద్ద నల్లని బొట్లు. మధు ఓ చెట్టు వెనకాల దాక్కుని వీడియో తీయడం మొదలు పెడతాడు. కాని ఒక అఘోరుడు ఆయన వైపు తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ల దృష్టికి పట్టకూడదు. కాని ఇది రికార్డు చేయకపోతే ఈ రహస్యం ఎప్పటికీ బయటపడదు. అయితే ఒక్కసారిగా అఘోరుడు లేచి మధ్యలో ఉన్న శవం దగ్గరికి వెళ్తాడు. ఆ అఘోరుడు ఒక బొమ్మ, శిరస్సుతో కూడిన మనిషిలాంటి పూత తీసి దానిపై నల్లబెల్ట్ చుట్టి మంత్రాలు జపించడం ప్రారంభిస్తాడు. అఘోరుని మంత్రోచ్చారణ: ఓ కాలభైరవా, జీవం మృతికి మధ్య కలయిక కావాలి. ఆ బెల్ట్ చుట్టిన వెంటనే నల్లపొగ బొమ్మ నుండి బయటకు వస్తూ మధువైపుకి పరిగెడుతుంది. ఆ పొగ సాధారణమైనది కాదు. అది జ్ఞాపకాలను పీల్చే మాయాశక్తి. మధు గుండె వేగంగా కొట్టుకుంటోంది. కాని కాళ్లు కదలడం లేదు. మధ్యలో ఉన్న బొమ్మ తలపై మూడవ కంటి స్థానం నుండి ప్రకాశించే కాంతి వస్తుంది. అది నీలమణి రంగులో మెరుస్తూ నేరుగా మధుని కళ్ళు తాకుతుంది. కాంతిలో మధు గతజన్మ జ్ఞాపకాలు మెరిశాయి. కాని అది చివరగా చూసిన కాంతి కావచ్చు. మరోరోజు ఉదయం శ్మశానంలో మధు కనిపించలేదు. కేవలం వీడియో కెమెరా మాత్రమే మంటల కంటే ఓ కోణంలో పడి ఉంది. శ్మశానంలో రహస్యాలు ఎప్పటికీ శవాల వెనకాలే దాగుంటాయేమో. అఘోరులు చేసే పూజలు తత్వజ్ఞానం లోతుల్లోకి తీసుకుపోయే ద్వారాలు కావచ్చు. లేక మరణంతో ముడిపడిన మాయాబంధాలుంటాయేమో.
మధు ఏదో శోధించేందుకు వచ్చాడు. కాని ఆ శోధన అతన్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇక్కడ అఘోరులు చేసే తపస్సు ఒక మనిషిని, ఒక కథను, ఒక జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటుంది. శ్మశానపు మూడవ కన్ను ఈ రోజు ముగిసింది. కాని ఆ కన్ను ఇక మూయదు.
ఇలాంటి.
ఇలాంటి భయానకమైన మరియు రహస్య కథలు వినడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.